కురిచేడు మండలం పొట్లపాడులో అవధూత శ్రీ గుత్తికొండ రామయోగ స్వామి నూట పద్నాలుగో వార్షిక తిరునాళ్ళ ఈరోజు ఘనంగా నిర్వహించారు. పొట్లపాడుతో పాటుమరో ఏడుచోట్ల ఈ తిరునాళ్ళ ఈరోజు జరుగుతుంది. శ్రీ రామయోగిస్వామి జీవసమాధి పొందిన ప్రాంతం పొట్లపాడు కావడంతో ఈ తిరునాళ్లను అత్యంత వైభవంగా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు నిర్వహించారు. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేకంగా పొంగళ్ళు, నైవేద్యం సమర్పించారు. తలనీలాలు సమర్పించి స్వామివారి ఆలయమఠం ప్రాంతంలో ఉన్న హోమంలో ఎండు కొబ్బరివేసి తమ మొక్కులు చెల్లించుకున్నారు. యోగయ్య స్వామి ఆరాధ్యదైవం త్రిపురసుందరీ దేవికి ప్రత్యేక పూజలు నిర్వహించి సంతానం అనుగ్రహించాలని కొందరు, సంతానం కలిగిన మరికొందరు మొక్కులు చెల్లించి అక్కడ ఉన్న పుట్ట మట్టిని తమ ప్రాంతాలకు తీసుకువెళ్లారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలుగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. తిరునాళ్లకు సుదూర ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు వస్తుండటంతో దాతల సహకారంతో భారీ అన్నదానం కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కురిచేడు ఎస్ఐ ఎం శివ ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాత్రికి మూడు విద్యుత్ ప్రభలతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
తన కొలువు తీర సౌమిత్రి ప్రేమతో, తన కొలువు తీర రాఘవుడు భామతో, శ్రీరాముని చరితమును.
ఏది కావాలంటే మళ్ళీ రండి.